నువ్వు లేచిపోయావన్న మ్యాటర్ మీ అమ్మకు తెలిసిపోయింది. సిటీ అంతా మనుషుల్ని పెట్టింది. ఇంతకీ ఎవరిని నువ్వు ప్రేమించింది?
తన పేరు ఆజం, టోలీ చౌకీలో ఉంటాడు. మా క్వాలిస్ డ్రైవర్.
వీడి గురించి కాదు, నీ మొగలే ఆజం గురించి చెప్పు.
వాడే వీడు.
వీడితో లవ్వా?
నా కోసం పద్నాలుగు సార్లు కోసుకున్నాడు తెలుసా?
ఏంటి
చెయ్యే మరి, ప్రేమించక చేస్తానా?
బండిలో డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించు అమ్మాయి గారు. అదే శ్రేయ,
ఏదో ఒకటి చెయ్యవే.
చేయక చూస్తానా? ఓకే, జాగ్రత్తగా విను. మనం ఇక్కడున్నాం. ఇలా వెళ్తే పంజాగుట్ట సర్కిల్, ఇలా వెళ్తే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్.
నాకు తెలుసు.
ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగి రైట్ స్ట్రైట్ గా వెళితే ఇక్కడ ఒక కొండ, ఆ కొండ మీద గుడి, ఆ గుడిలో మీ పెళ్లి. ప్లాన్ ఓకేనా?
తొక్కలాగుంది ప్లాను. ఒరే ఆజాము, అది చెప్పింది విన్నావు అనుకో, వాళ్ళ అమ్మ కంచు కంచు కనకరత్నం ఒక్కొక్కరికి ఇత్తడైపోద్ది రే.
ఓయ్
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మా కంచు పిండికి దొరికారనుకో, ఈ అమ్మాయికేం కాదు, మా ఆజాం గాడికి కోసుకోవడానికి ఏం మిగలదు. ఒకేసారి కోసేసుకొని హలీం చేసుకుని తినేద్ది వీళ్ళ అమ్మ.
ఎవడా నువ్వు?
ఎవరితేదే
మా ఫ్రెండ్ అన్నయ్య.
నా క్లోజ్ ఫ్రెండ్ అండి.
తెలుస్తూనే ఉంది.
ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉండు, ఎక్స్ట్రా చేయకే.
ఎగస్ట్రాలు చేయదు కానీ ఏదో ప్లాన్ చెప్పరా ప్లీజ్.
సరిపదా? ప్లానింగ్ అండ్ ప్లానింగ్, తొక్కలో ప్లానింగ్. రాజామో, మనం ఇక్కడ ఉన్నాం. ఇలా స్ట్రైట్ గా వెళ్తే ఇది పంజాగుట్ట, ఇది నాగార్జున సర్కిల్. ఈ వంతునికి వెళ్తే జూబ్లీ చెక్ పోస్ట్, రైట్ లో పెట్రోల్ బంక్. ఈ రైట్ స్ట్రైట్ గా వెళ్తే ఇక్కడ కొండ, ఆ కొండ మీద గుడి, ఆ గుడిలో నీ పెళ్ళిరా.
నేను చెప్పింది అదే కదా.
హలో, నువ్వు నాగార్జున సర్కిల్ చెప్పావా?
అది పంజాగుట్ట పక్కనే ఉంది కదా.
నువ్వు చెక్ పోస్ట్ లో పెట్రోల్ బంక్ చెప్పావా?
నువ్వు చీటింగ్ చేస్తున్నావు.
నీకు పెళ్ళయిందా?
కాలేదు.
పెళ్ళి తొక్కలో పెళ్లి ప్లానింగా?
నీకైందా?
రెండు సార్లు. నీలా ఎక్స్ట్రా మాట్లాడితేనే ఇద్దరిని కోసి పారేసా. పదల్దాం.
పెళ్లి మీ ఇద్దరికా మా ఇద్దరికా? ఆ డ్రెస్ ఏంట్రా?
తోటి పెళ్లి కొడుకుంట్రా, తోటి పెళ్లి కూతురు.
ఓహో ఓహో,
అవును, నీకు రన్నింగ్ వచ్చా? ఏంటి చీర కట్టేమిటి, ఏదో పెళ్లికి వెళ్తున్నట్టు?
మనం వెళ్తుంది పెళ్లికే కదరా.
దొంగ పెళ్లిరా, అక్కడ చేసులు ఉండొచ్చు, అటాక్లు ఉండొచ్చు, ఒకరొకరు ముక్కలు ముక్కలుగా నరికేసుకోవచ్చు.
మన ప్లాన్ వాళ్ళకి తెలియదు కదా.
ఎవరైనా లీక్ చేస్తే ఎల్లా దీనికి వస్తావా?
ఎక్కడికి రా? నాకు ఆల్రెడీ పడిపోయింది. మంచిగా పోయిరా.
రాయ్ తిరగటో. హలో కనకరత్నం పిన్నా,
నీ ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాను.
ఏంటి ఇంకా మీ వాళ్ళు అటాక్ చేయలేదండి పిన్నే?
ఆల్రెడీ బయలుదేరాం, రెండు నిమిషాలు మేనేజ్ చెయ్యి.
తొందరగా రమ్మని చెప్పు, లేకపోతే డ్రైవర్తో నీ కూతురు శోభనం అయిపోద్ది.
రేయ్ చంపేస్తాను.
ఇదిగో నువ్వు టచ్లోనే ఉండు, నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటానే.
అంటే వాడు నా బెస్ట్ ఫ్రెండ్, ఏం అనుకోకే.
ఛీ, నీ అబ్బా.
What a punctuality!
పోనిపోదాం రావే.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్తు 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 లగెత్తరా లగెత్తు పరిగెత్తు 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 యబ్బ పరిగెత్తరా ఫాస్ట్గా. ఒరే ఆజాము, మామూలుగా దిగొచ్చు కదరా, దొల్లుకుంటూ రావాలా? లగెత్తరా రా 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 పరిగెత్తరా
పొట్టాను కదా, పరిగెత్తలేకపోతున్నాను రా.
పరిగెత్తు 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 వచ్చేస్తారు వచ్చేస్తారా రే, వచ్చి స్లో అయిపోతున్నారా ఆజాము, పరిగెత్తు ఎంకమ్మ పరిగెత్తరా రా.
ఫాస్ట్ వస్తున్నారు
ఇల్లేటా మీరేంటా పరిగెత్తారు తొందరగా. చీరకట్లో సూపర్గా ఉన్నావు.
సూపర్ గా
ఇలా చేతిలో గొడవ పడితే ఎలాగా? అరే అరే మేడ మీద కూర్చొని తయారా?
ఈ టైంలో. ఏం తల్లి వస్తాను వస్తాను
అలా అలా వచ్చేస్తాను, అలా వచ్చేస్తాను, పరిగెత్తు పరిగెత్తరా పరిగెత్తు. ఆగిరా. అలా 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 బాబా బాబా అటెక్కడికి ఇటు.
ఏ హట్, అతను రా రావే.
రే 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 అజాము అజాము. ఒరే రే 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 వాళ్ళు ఇటే బయలేరు. ఎలాంటి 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 పరిగెత్తండి రే. దూరు చెప్పింది ఆలకించమే.
వస్తున్నారు. ఇగో ఇగో పరిగెత్తట్లే
అది పక్కన పిశాచికి చెప్పు, ఎదవా ఎదవని.
బాబా. యాల్లా, అన్ని నువ్వు చెప్పినట్టే జరుగుతున్నాయిరా.
నేను చెప్పాను కాబట్టి జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రశ్నలా ప్రాణాలా?
ప్రాణాలే.
మరి పదా. ఎక్కడెక్కడెక్కడెక్కడ ఎక్కడా
నా పెళ్ళి నా సావుకు వస్తుంది అనుకోలేదు.
రండి రండి కూర్చోండి.
ఎక్కు ఎక్కు.
ఓ మియా జల్దీ होने दो మియా.
తాళిబొట్టేవి నాయనా.
ओ ताली बट्टी क्या है रे?
ఉండు.
जल्दी जा रे मियां, भाग क्या
ఒరే బుర్తక్కు ఎదోలారా, పెళ్లి పైన జరుగుతుంటే కింద ఎదుగుతారేంట్రా? పిన్ని నువ్వేంటి పిన్ని, పదపైకి వెళ్దాం రండిరా రండి.
కబడ్డీకి క్యా కి ఓ అయ్యారే పోతా
ఒరే ఆజాము కట్రా.
ఓయ్ బండ్రు.
నాకు కట్రా,
ఓ తెలియదు నాకు.
మెడ కట్రా.
ఎట్లా
ఆగండి. రేయ్! పెళ్లి గురించి నువ్వే ఇన్ఫర్మేషన్ ఇచ్చి నువ్వే పెళ్లి చేసేస్తావా?
పెళ్లి గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వా?
యా,
ఎందుకురా?
కిక్కు కోసం. అవునరా, పెళ్లి చేసుకోవాలంటే ఇక్కడ దాకా రావాలా? రూమ్ లోనే ఎంకనం బాబు ముందు దండం పెట్టుకుని దండలు మార్చేసుకోవచ్చుగా. రే రేపు నీ పెళ్లి ఎలా అయిందిరా అంటే అబ్బో అది పెద్ద కథ. చేజింగ్లు, జంపింగ్లు, మిస్సింగ్లు, షూటింగ్లు ఇలా చెప్పేటప్పుడు నీకు, వినేటప్పుడు వాళ్ళకి ఎంత kick ఉంటుందిరా. అయినా రే ఊరిన పెళ్ళే వద్ద ఎలా రా చెప్పరా, నువ్వే చెప్పరా
ఏ నీకేమైనా పిచ్చా? దొరికితే ప్రాణాలు పోయేవి తెలుసా?
ఏహ, తొక్కలో ప్రాణాలు పోతే ఎంత ఉంటే అంత. kick అత్తమని వస్తుంది అంటే
నీ kick కోసం మమ్మల్ని kick
అన్నయ్య అన్నయ్య, ఇదంతా నువ్వెందుకు చేసావో అనవసరం. ఎంత లేచిపోయి వచ్చినా అమ్మ ముందు పెళ్లి జరగలేదని చాలా బాధపడ్డాను. కానీ నీ పుణ్యమాని ఆ బాధ కూడా లేకుండా పోయింది. పిచ్చ కిక్కుందన్నయ్య నాకు.
లైఫ్ లాంగ్ kick ప్రాప్తి రస్తు.
ఎవడే వాడు నా నడుము మీద చెయ్యేసి గిల్లేశాడు. నన్ను ఇక్కడ గిల్లాడే.
నన్ను కూడా గిల్లాడే. ఎవడే వాడు?
ఎవడే బడ్డుగాడు?
ఓవర్ యాక్టింగ్ లాపేయ్. లోపలున్న మగాడివి నువ్వు ఒక్కడవే. అది కనిపెట్టారనుకో నీ పెట్టె పగిలిపోద్ది.
ఏరా, నువ్వు నన్ను ఏమన్నా అన్నావా? వీడొకడు, వీడు అన్నాడో తెలీదు, నాకు అనిపించిందో తెలీదు, మ్యాటర్ మాత్రం కరెక్ట్గా రీచ్ అవుతుంది. చిచి చిచి చి. ఏమే వీడిని తీసుకెళ్ళు.
నువ్వు సైట్ వేసుకోవడానికి వెళ్తావా? నీ బాగోతో అమ్మకి తెలిసిందనుకో రొట్ల కర్ర ఇరిగిపోద్ది.
ఏమే బుర్ర పిచ్చెక్కిపోతుందో అని తీసుకెళ్ళు, తర్వాత సర్దుకుంది.
రారా.
కానీ
యబ్బో, బెల్లంతో బిర్యానీ చేసింది ఎవడ్రా?
నేనే కొత్తగా జాయిన్ అయ్యాను, వెరైటీగా ఉంటుందని చేశాను. ఏం బాలేదా?
మైదా పిండితో ఉప్మా చేసింది ఎవడ్రా?
అది కూడా నేనే చేశాను, సూపర్గా ఉంది కదా?
నీ మొహంలా ఉంది.
అది బాగానే ఉందన్నమాట. ఆగో ఆగో ఆగా. ఏంటి నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తున్నావు, ఫాలో అయిపోతున్నావు, అప్పుడే ప్రేమలో పడిపోకే.
నేను ఫాలో చేయడం ఏంట్రా? నా చెల్లి ప్రేమిస్తేనే వద్దన్నాను, నేను ఎలా ప్రేమిస్తాను? నువ్వెన్ని రకాలుగా ట్రై చేసినా ప్రేమించరు.
నువ్వు ఆల్రెడీ ప్రేమించేసావు, అది నీకు తెలియట్లేదు.
ప్రేమించట్లేదు. ఒకవేళ ప్రేమించాల్సి వచ్చినా నిన్ను తప్ప ప్రపంచంలో ఎవరినైనా ప్రేమిస్తాను.
ఏంటి ఎవరినైనా?
ఎవరినైనా, ఎలాంటోడ్నైనా.
ఎలాంటి వాడినైనా? అరే డిప్పం ఇటు తిరగరా. ఇలాంటి వాడిని?
ఇలాంటోడ్నేంట్రా, వీణ్ణే లవ్ చేస్తాను. I love this guy.
ఈ బట్టలో ఉన్నా,
విగ్గు పెట్టుకుంటాడు,
ఈ పొట్టున్నా,
హీల్స్ వేసుకుంటాడు.
మరి పొట్ట
లైపో చేయించుకుంటాను సార్.
ఎస్, నీ పేరేంటి?
Halwa raj.
How sweet. I love halwa.
ఆ
మనం ప్రేమించుకుందాం. బాయ్.
అమ్మని ఏ ఇచ్చావే kick. ఇప్పుడు ఇది పెట్టుకొని నీకు ఇస్తాను చూడు. ఎడు పిచ్చ పుట్టిన ఒరే హవలే.
హౌలే కాదు, Halwa, Halwa raj. ఇంకోసారి అమ్మాయి వంక చూసినా, మాట్లాడినట్టు తెలిసినా పిండుతా. అసలు అమ్మాయి నిన్నేం చూసి ప్రేమిస్తుందిరా? నీకు బట్టుందా, పట్టుందా? నీ శరీరంలో ఒక పార్టు, ఒక అంగం, ఒక అంగం బాగుందిరా? చూపించరా, చూపించు, చూపించరా.
సార్ Halwa raj గారు, మీరు మామూలు వాళ్ళు కాదండి బాబోయ్. ఒక్క చూపుతోనే అమ్మని పడతోపారు. ఇవాళ నుంచి నేను మీకు బిగ్గెస్ట్ ఫ్యాన్ అండి. ఇక్కడ నుంచి అమ్మాయి గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను రెడీ.
నువ్వు నాకు నచ్చావాయి.
పదిహేను మ్యాచ్ ఫిక్సింగ్, పెళ్లి చూపులకి వెళ్ళిపోదాం.
మరీ అంత తొందర అయితే బాగుండదేమో.
యూత్ అమ్మా, యూత్ నానా. వెళ్ళామా, మాట్లాడామా, వేసుకొచ్చేసామా. పైగా అమ్మాయికి కాంపిటీషన్ బాగా ఎక్కువ.
అయితే వెళ్దాం పదా.
ఇదిగో బైక్ ఉందా?
కారుంది.
దొబ్బింది.
ఏమైంది?
కారులో కిక్కే ఉంది బొంగు. ఒక్కసారి ఊహించుకోండి, మీరు బైక్ వెనకాల అమ్మాయి.
బైక్ నీదే? నాకు ఓకే, మరి నీకు?
మీ కారు ఉందిగా. ఇదిగో బ్రదరు, ఎలా ఉంది కారు?
హాయ్,
అబ్బో అదిరింది. మినిమం హండ్రెడ్ స్పీడ్ మెయింటైన్ చేయాలి.
ఓకే
ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి కుమ్మేసుకుందాం ఏంటి అన్నట్టు చెప్పడం మర్చితిని, దానికి బ్రేకులు లేవు.
ఓకే. ఏంటి బ్రేక్ లేవా?
ఒక్కరు బిడ్డ.
అయ్యా
ఏమ్రా డాష్ కొట్టనీకి నీకు జాగేడ దొరకలేదురా? సరిగా నన్ను చూసి డాష్ కొట్టవేంది బే?
సార్ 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 అది అది వాడిలే సార్, బండోడు సార్.
హెల్మెట్ ఏడా? ఎవడాడు? లైసెన్సు,
బండే నాది కానప్పుడు లైసెన్స్ ఎక్కడ ఉంటుంది సార్?
ఆర్సీ బుక్
బండే పోసి సార్, ఆర్సీ బుక్ ఎక్కడ ఉంటుంది సార్?
నీ తాన ఏమీ లేవు. ఈ స్టేషన్ కి తీసుకపోయావు.
సార్ మీకు దండం పెడతాను, మీకు దండం పెడతాను, ఏది కావాలంటే అది తీసుకోండి సార్. నన్ను స్టేషన్ మాత్రం తీసుకెళ్ళకండి సార్. బండి మీద పడిందని కన్ను. Raj, Halwa Raj, may I sit here? Okay.
Matter ఏంటి?
Love matter.
మీ అమ్మాయిదా?
మీ అమ్మాయిది, ఈ అబ్బాయిది. మీ అమ్మాయి నేను ప్రేమించుకున్నాం. పెళ్ళి మీరు చేస్తారా, మమ్మల్ని చేసుకోమంటారా? తరతరాలుగా యుగ యుగాలుగా మా యూత్కి తప్పని పరీక్ష ఇది. మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల ప్రేమలను ఎప్పుడు అర్థం చేసుకోరు. కావాలంటే మీ అమ్మాయిని పిలవండి.
రే హౌలే, ఎవడా నువ్వు?
ఆ హౌలే కాదు, హల్వా. నువ్వు నేను లవ్వు.
ఒరే మెంటల్!
ఎలా అనుకున్నారా నేను లవ్ చేస్తానని? మనవరాలను ఎత్తుకోవాల్సిన వయసులో నాతో లవ్ ఏంట్రా బుడ్డే?
You are not recognizing me. It's me యార్, Halwa raj.
Halwa.
Yeah.
Sorry baby, I love you. వయసు అయిపోయిన యూత్లా ధైర్యంగా వచ్చి అడిగావు చూడు, నీ గట్స్ నాకు నచ్చాయి. ముందు వెళ్ళి మీ పెద్దవాళ్ళని ఒప్పించు. Okay, bye baby.
Okay.
ఇప్పుడు కిక్కు కొడుకిస్తాను చూడు.
వాడు దొరకలేదని నువ్వేం ఫికర్ చేయకమ్మా, వాడు ఆడున్నా సరే నేను తీసుకొచ్చి పొక్కలేస్తా.
ఇక్కడే ఉన్నాను సార్. ఏంటి సార్ లేటు? నా కోసం సర్చింగ్ అంట కదా, మీకోసం ఎప్పటి నుంచో వెయిటింగ్ ఇక్కడ.
ఏం రో
సార్, నాకు ఎప్పటి నుంచో కోరిక సార్, ఏదో ఒక కేసులో బుక్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉండాలని. ఇన్నాళ్ళకి నా కోరిక తీరింది సార్. రండి సార్ లోపలికి చెప్తాను.
ఏం రో పోలీస్ స్టేషన్ ఏమన్నా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ అనుకున్నావురా? యమకుష్ చేస్తున్నావు.
అవన్నీ వదిలేండి సార్, కేసు ఏంటో చెప్పండి.
గదే ఈ పోరేమన్నా తగులుతున్నామంట, ప్రేమించొద్దని సతాయిస్తున్నామంట.
అవునంట, దాంట్లో కేసు ఏంటంట? ఏమి సార్ మాట పడిపోయినది? అసలు మీకు పోలీసు ఉద్యోగం ఇచ్చేది ఎవరా? కేసు పెడితే కౌంటర్ ఉండకూడదు. నేను చెప్తా రాసుకో.
ఏం చెప్తావురా?
రేప్ రేప్ అటెంప్ట్ అని రాసుకో. అటెంప్ట్ ఏంటి? కనీసం ఒక ఐదారేళ్ళైనా పడుద్ది.
ఈడేడా దొరికిందమ్మా నీకు?
రైటరు, నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకో, నువ్వు టాప్ లైట్ రెడీ చేసుకో, మీరందరూ లాఠీలు రెడీ చేసుకోండి. నన్ను కొడుతుంటే వాతలు వాతలు తెలిపోవాలి. కమా
రే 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 ఎవ్వడ్రా నువ్వు? ఏడుంటావురా నువ్వు?
సార్, అది మాత్రం అడగండి సార్, ప్లీజ్ సార్.
ఏమ్రా
అడ్రస్ అడగండి సార్, అక్కడ మా నాన్న ఉంటాడు.
సార్, వీడికి వీళ్ళ నానంటే భయం అనుకుంటా. పిలిపించండి, పిలిపించండి.
ఇదిగో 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 నువ్వు ఉండవమ్మా. సార్ ప్రాబ్లం అయిపోతుంది సార్, పిలవద్దు సార్, ప్లీజ్ సార్.
చెప్పరా
సార్ సార్ నేను చెప్పింది అర్థం చేసుకోండి సార్, మా నాన్న సంగతి మీకు తెలియదు సార్.
చెప్పరా బోల్ రే.
సార్ సార్ సార్
ఎక్కడ ఎక్కడ నా కొడుకు?
ఏం కొడుకును కన్నావయ్యా?
వేసేసావా లేదా?
ఏసుడేందిరా? ఇది చిన్న ఈవ్ టీజింగ్ కేసు.
యూటీజింగ్ యూటీజింగ్ ఏంట్రా? దొరకగానే ఎన్కౌంటర్ చేసాయికా.
ఎన్కౌంటరా?
నువ్వే మేసావిరా? ఎక్కడ ఎక్కడ నా కొడుకు? నా పరువు మొత్తం తీస్తున్నాడు. ఏ కళ్యాణ్, ఎక్కడ దాకు చంపేస్తాను, చంపేస్తాను.
ప్లీజ్
అరే
సార్ సార్ ఆగండి. ఏంటి వీడెవడమ్మా? కొడుకే మెంటల్ అనుకుంటే వాడబ్బా డబుల్ మెంటల్ ఉన్నాడు.
నా మాట నాన్న బాబాయ్,
టేబుల్ చీరి ఏంట్రా? మొత్తం పోలీస్ స్టేషన్లపై బాంబు
ఏమ్రా కొడుకును పట్టుకొని గుద్దామంటున్నావు? చంపుతావా ఏంది?
చంపాలా పాతాలా?
బెల్ట్ ఊడిందిరో.
నానా, నా మీద ఇంకో దెబ్బ పడితే వెనకాల పొడిచి పారు దొబ్బుతా.
ఏయ్, నువ్వేంట్రా పొడిచేది? నేనే కాల్ చేస్తాను, కాల్ చేస్తా, కాల్ చేస్తా, కాల్ చేస్తా, కాల్ చేస్తా.
పొడి చేస్తా, పొడి చేస్తా, పొడిచి పారు దొబ్బుతా, పొడి చేస్తున్నా.
అయిపోయావు.
ఏమైందిరా? అచ్చిండు, కాల్చిండు, పోయిండు. ఇప్పుడు నేనేం చేయాలి?
పాపం చంపడం ఎందుకు, విడాకులు ఇస్తే పోలా.
చెప్పి చూడు, ఉచ్చ లేచిపోద్ది.
నువ్వు అనలేదుగా, నేనే అనుకుంటున్నాను. ప్రతిసారి ఈ కన్ఫ్యూజన్ ఏంట్రా నాకు? రేయ్ ఆ చూపేంట్రా, స్కూల్కి చావు ఎలా? బంగారం బంగారం, నిన్ను చూస్తే జాలేస్తుంది.
చెప్పండి.
ఎన్నాళ్ళు ఇలా కష్టపడతావు? ఈ బట్టతలతో ఈ బాణ కనపడతావు, ఎన్నాళ్ళని కాపురం చేస్తావు? నన్ను వదిలేయ్. Yeah, why me, try somebody else. కత్తి లాంటి కుర్రని చూసి పెళ్లి చేసుకో. హో, నేను నీకు విడాకులు ఇచ్చేస్తాను. అమ్మా, లాభం లేదు, దీన్ని చంపేయాల్సిందే. ఎలా? ఐడియా. అమ్మో, ఊహిస్తేనే భయంకరంగా ఉంది. ఆ పాలల్లో విషం కలిపి తను రాసినట్టు సూసైడ్ నోట్ రాసి, నాకు కడుపు నొప్పి ఎక్కువగా ఉంది, తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నాను. ఆ తర్వాత చెట్టుకు ఉరివేసి ఈ విషం కలిపిన పాలు తాగి అది గిలగిలా కొట్టుకొని డఫా అయిపోద్ది. అప్పుడిక్కడికి తీసుకొచ్చి ఇలా లాగి
రేయ్, మీ నాన్న ఉయ్యాలూగుతున్నాడు రోయ్, వెళ్ళి ఊపేద్దాం పదా.
బాబు అయ్యో అయ్యో అయ్యో.
ఏమండి ఏమండి ఏమండి, మంచినీళ్ళు. ఒరేయ్, ఆ పాలటివ్వరా. ఏమండి, పాలు తాగండి, తాగండి.
వద్దు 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 బాబాయ్ వద్దు.
ఏమండి?
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో
తిరిగిందిరో, తిరిగే ఇరిగింది నీ కొమ్మ కాదురా.
ఇరిగింది నా చెట్టు కొమ్మ కదండి.
ప్రతిసారి నన్ను చూసి డాష్ కొడతావేంది బే?
కిక్కు కానీ నీకెక్కువ.
क्या मुझे प्यार है।
కిక్కు కోతిలాగా ఎగరొద్దని చెప్పమనింది అక్క.
అంటే ఏంటో అస్తమానం అడిగేస్తున్నావు? ఇది నీకేనా వాళ్ళందరికీ కూడానా?
నాకే.
ఇది ఎట్టిపోయిందో. నీకు చెప్పేయాలని ఉంది కదా, నాకు కూడా వినేయాలని ఉంది. చెప్పేవా?
ఏంటి?
I love you చెప్పే, కొంచెం kick ఉంటుంది.
వెరైటీ వెరైటీ అనుకుంటే రొటీన్ లవర్లో అడుక్కుంటున్నావేంట్రా? నాకు నాకు దెబ్బతుందిరా కిక్కు. నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఎక్స్పెక్టేషన్ విషయం పక్కన పెట్టు, ముందు I love you చెప్పు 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 ప్లీజ్ చెప్పవా? ప్లీజ్ చెప్పు.
నచ్చావురా.
I love you చెప్పొచ్చుగా.
లవ్ ఏంటి?
అదేంటి?
నచ్చడం వేరు, లవ్ వేరు. నువ్వు నాకు నచ్చావురా. లైఫ్ లో చాలా మంది నచ్చుతారు కానీ లవ్ మాత్రం ఒక్కడి మీదే. So sweet.
అదేంటి ఇలా మడత పెట్టింది? ఆ రెండు వేరా, ఒకటే అనుకున్నానే.
రే కిక్కు,
ఓయ్
నచ్చావురా.
నాకు మాత్రం నచ్చలే.
నెల రోజులు ఆసుపత్రిలో పడుకోబెడతావురా?
అన్నా, ఈ కొంకణి భాష నాకు రావట్లేదే.
నీకు రాకపోయినా సరే చదవాల్సిందే.
మనకి ఏ లాంగ్వేజ్ వచ్చినా ఆడు బాడీ లాంగ్వేజ్ తో కొడుతున్నా.
అందుకే కదరా ఈ లాంగ్వేజ్ కూడా చదువుతున్నాను. ఈసారి వీడు ఏ లాంగ్వేజ్ తో వచ్చినా సరే వీడిని ఏ చేయాల్సిందే. ఎరా హిందీ వీడిని ఎలా లేపేద్దాంరా?
హాజీ, హమ్ బామ్ లగా దేంగే. అదే అదే హమ్ బామ్ లగా దేంగే.
వాడితో పాటు వీడికి కూడా లగా దేంగే. వీడిని వేసేయాలి.
ఖర్చు అవుద్ది.
టెన్ ల్యాక్స్.
టెన్ ల్యాక్సా? Deal done, తీసుకో.
మరి నీకో?
నీ ఫోటో నుంచే జెరాక్స్ తీసా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? నేను ఇచ్చింది బ్లాక్ అండ్ వైట్, కలర్ ఎలా వచ్చిందిరా?
కలర్ జెరాక్స్ తీసా.
ఆ ముక్క నాకు ముందే చెప్పాలరా జఫా.
ఇది పిచ్చ పిజ్జా హట్లో పెట్ట. అమ్మ క్యాష్.
నా కారు తాళం కూడా ఉంది.
ఈడేంటి ఆ కారు ఎక్కాడు? కారు కింద బాంబు పెట్టావా? ఓరి అబ్బా, పది లక్షలు ఇచ్చి వాడి కింద వాడే బాంబు పెట్టించుకున్నాడా? పదండి రోయ్.
అమ్మా,
ఏ బ్రో, నాకు ఈ తొకడా బైక్ ఇచ్చి నువ్వు మంచిగా కార్ల పోతున్నావులే. గది
ముందు వాడికి కాదు వీడికి బాంబు లగాదెంగే.
పోలీసోనికి మర్డర్ ప్లాన్ చేస్తావు బే. నాకు బాంబులగాతే రే, ఇప్పుడు నీకు బాంబులగాతే సాలిడ్ లగాతే.
యో పరిగెత్తురాయ్.